హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే తెలుగు రాష్ట్రాలను అయితే కనుక వర్షాలను వేయటం లేదు. సెప్టెంబర్ నెల మొత్తం కూడా మళ్ళీ వర్షాలు అయితే కొనసాగుతాయని వాతావరణ శాఖ ఇప్పుడు వెల్లడించింది. తాజా చూస్తే ఉత్తర ఒడిశాకు ఆనుకొని వాయువ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడింది. ఇది తీవ్ర అల్పపీడనంగా మారుతుందని, ఆ తర్వాత ఉత్తర ఒడిశాలో తీరం దాటి పశ్చిమ వాయువ్యంగా పయనిస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలోని అనేక చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. రానున్న 2 రోజుల పాటు కూడా పలు ప్రాంతాల్లో మళ్ళీ భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ ఇప్పుడు అలర్ట్ జారీ చేసింది. రానున్న 24 గంటల్లోనూ ఉత్తర కోస్తాలోని అనేక చోట్ల, దక్షిణ కోస్తా, రాయలసీమల్లోనూ కూడా పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఉత్తరాంధ్రలో మాత్రం అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని చెప్పారు. ఇంకా ఈ రోజు నిన్నటి రోజు చూసుకుంటే మంగళవారం ఉదయం నుంచి రాత్రి వరకు కూడా శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలిలో 9.3 సెంటీమీటర్లు, వజ్రపు కొత్తూరులో 8.1 సెంటీమీటర్లు, అలాగే చినబాడాం, రావివలస, హరిపురం ఇలా చాలా చోట్ల అయితే కనుక భారీ వర్షపాతం నమోదైంది. ఇక తీరం వెంబడి గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నందున మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలో వేటకు వెళ్లొద్దని విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక రానున్న 24 గంటల్లో శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. అదే సమయంలో ఈశాన్య తెలంగాణపై కూడా అల్పపీడన ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. తెలంగాణలో కూడా అతి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఆదిలాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం, జగిత్యాల, కొమరంభీం, భూపాలపల్లి, కరీంనగర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, నిర్మల్, నిజామాబాద్, పెదపల్లి, సిరిసిల్లలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వివరించింది. ఇప్పటికే పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. తాజా వర్షాలపైన అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఇటు ఏపీలోనూ అటు తెలంగాణలో సైతం రానున్న 2 రోజుల పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.